హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel All Round Clock. నేనండి మీ సౌమ్య. ఇవాల్టి వీడియోలో అయితే వెజిటబుల్ పులావ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో సింపుల్గా మసాలాలు తక్కువగా వేసుకుంటూ చూపించబోతున్నాను. ఫస్ట్ ఇందుకోసం నేనైతే వెజిటబుల్స్ తీసుకున్నాను. నేనైతే నొరకోలు, క్యారెట్, బీన్స్, పొటాటో తీసుకొని కట్ చేసుకొని పెట్టుకున్నాను. అలాగే మనము బిర్యానీకి వేస్తాం కదా, తమ్మకాయలు విత్తనాలు అంటాం కదా, ఆ విత్తనాలను కూడా నైటే నానపెట్టుకున్నానండి. అలాగే సోయా అయితే మార్నింగ్ లేచినప్పుడు వన్ అవర్ బిఫోర్ పులావ్ చేయడానికి వన్ అవర్ బిఫోర్ అయితే సోయా కూడా నానపెట్టుకున్నాను. నెక్స్ట్ ఇప్పుడు Cooker తీసుకొని అందులోకి కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే నెయ్యిని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా చేసుకున్న తర్వాత ఆ బిర్యానీ ఆకులన్నీ వేస్తున్నానండి. బిర్యానీ మసాలా అంతాను, బిర్యానీ ఆకు, అలాగే కసూరి మేతి, మిగిలిన బిర్యానీ మసాలా అంతా కూడా వేస్తున్నాను. ఇది వేసుకున్న తర్వాత కొద్దిగా కరివేపాకును కూడా యాడ్ చేసుకొని, ఇలా కరివేపాకు కూడా యాడ్ చేసుకున్న తర్వాత అప్పుడే కట్ చేసి పెట్టుకున్నాను కదా, కట్ చేసుకొని క్లీన్గా వాష్ చేసుకొని పెట్టుకున్న వెజిటేబుల్స్ కూడా యాడ్ చేస్తున్నానండి. క్యారెట్, బీట్ క్యారెట్ ఇంకా ఆప్షనల్ బీట్రూట్ కూడా మీరు వేసుకోవచ్చు. నేను ఉన్న వాటితోనే చేస్తున్నాను కాబట్టి వీటిని యాడ్ చేసుకుంటున్నాను. అలాగే తమ్మ విత్తనాలు కూడా వేసుకుంటున్నాను. అలాగే సోయా కూడా యాడ్ చేశాను. ఇప్పుడు వీటన్నింటినీ బాగా కలుపుకుంటున్నాను. ఆయిల్లోనే ఫ్రై అయ్యేలాగా కొద్దిసేపు కలుపుకుంటూ ఉంటే ఆయిల్లోనే కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. నేను వన్ స్పూన్ దాకా వేస్తున్నాను అల్లం వెల్లుల్లి పేస్టు. ఇది కూడా యాడ్ చేసుకున్న తర్వాత మనము బాగా కలుపుకోవాలి. అంతా కూడా వెజిటేబుల్స్కి అంతా పట్టేలాగా కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుకున్న తర్వాత మసాలా ప్రిపేర్ చేసుకోవడం కోసం మిక్స్ ఇప్పుడు మిక్సీ జార్లోకి కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు, అలాగే ఉల్లిపాయ ముక్కలు, టమోటో ముక్కలు, పచ్చి కొబ్బరి ముక్కలు తీసుకొని మనము మిక్సీ పట్టుకోవాలి. ఈ మసా వచ్చిన మసాలానంతా కూడా మనము కావాలంటే పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను యాడ్ చేయడం లేదు. మీరు కావాలంటే యాడ్ చేసుకుని మిక్సీ పట్టుకొని ఈ మసాలానంతా కూడా మనము కూరగాయల్లోకి వేసామంటే వేసి బాగా కలుపుకోవాలి. మసాలా అంతా బాగా పట్టేలాగా నీట్గా కలుపుకొని మనము ఒక ఫైవ్ మినిట్స్ ఉన్నామంటే పచ్చివాసన అంతా వెళ్ళిపోతుంది. ఇలా పచ్చి వాసన వెళ్ళిపోగానే ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత కొద్దిగా వన్ స్పూన్ ధనియాల పొడి, అలాగే మన కారంకి తగ్గట్టుగా కారపొడి కూడా వేసుకుని మనము ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. వాటర్ వేయకుండానే ఇవంతా బాగా మిక్స్ చేసుకున్నామంటే కానీ మనకి పర్ఫెక్ట్గా పచ్చి వాసన అంతా వెళ్ళిపోతుంది.
ఇప్పుడు నెక్స్ట్ ఒక ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత అప్పుడే నానబెట్టుకున్న బాస్మతి రైస్ను కూడా ఇందులోకి యాడ్ చేసి మనము బాగా కలుపుకొని, నేనైతే టూ గ్లాసెస్ బాస్మతి రైస్ తీసుకున్నాను. ఫోర్ గ్లాసెస్ వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. ఈ వాటర్ కూడా యాడ్ చేసుకుని ఒక రెండు విజిల్లు వచ్చాయంటే మనకి పలావ్ ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే. ఇంతకు ముందు నేను వెజిటేబుల్స్ పలావ్లో అయితే బియ్యాన్ని రెండు రకాల బియ్యాన్ని మిక్స్ చేసి చేశాను. ఈ ఈ పలావ్ని మాత్రం కంప్లీట్గా నేను బాస్మతి రైస్తోనే చేస్తున్నానండి. మర్చిపోయానండి, చివరగా నేను ఉప్పుని యాడ్ చేస్తున్నాను, రాళ్ళ ఉప్పుని. మీ క్వాంటిటీ తగ్గట్టుగా మీ రుచికి తగినంతగా ఉప్పుని యాడ్ చేసుకొని లిడ్ క్లోజ్ చేసుకొని వన్ విజిల్ వస్తే చాలు, పలావ్ రెడీ అయిపోతుంది. చూశారు కదా అండి ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిందో పలావు. వన్ విజిల్ వచ్చిన తర్వాత బాస్మతి రైస్తోనే ఎంత చక్కగా కుక్కర్లో పర్ఫెక్ట్గా ఎంత సాఫ్ట్గా ఉందో చూడండి. ఇలాంటి పలావ్ మీరు ఇంట్లోనే చేసుకోవచ్చు వెజిటేబుల్స్తో పాటు. మీకు కూడా ఈ వీడియో యూస్ఫుల్గా ఉంటుందని అప్లోడ్ చేశాను. నేను చేసిన పలావ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను ఏ వీడియో అప్లోడ్ చేసినాను.